ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపు నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, వచ్చే ఆదివారం దాకా చాలా జాగ్రత్తగా ఉండు తల్లి. ఒక వ్యక్తి పొంచు వేశాడు, కాపు కాశాడు, అదును దొరికితే నిన్ను ముంచెయ్యాలని చూస్తున్నాడు. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకో. అంతదాకా కూడా జాగ్రత్త పడు. ఎందుకంటే నీ పక్కన మంచి వాళ్లతో పాటు చెడ్డ వాళ్లకు కూడా చోటిచ్చావు. అందుకే ఈరోజు ఈ పరిస్థితి నీకు రాబోతోంది. అందరూ నా వాళ్లే కదా, అందరూ మంచి వాళ్లే కదా అంటూ అందరినీ సులభంగా నమ్మేశావు. అందరికీ నీ పక్కన నీ మనసులో చోటిచ్చేశావు. ఈరోజు వాళ్ళు అదే అదును తీసుకుని నిన్ను పాతాళానికి తొక్కేయాలని చూస్తున్నారు. నీ ఎదుగుదలను కిందికి లాగాలని చూస్తున్నారు. నిన్ను అపకీర్తి పాలు చేయాలని చూస్తున్నారు. నీ మీద అపప్రచారం చెయ్యాలని చూస్తున్నారు. అంతేకాదు, ఘోరంగా నిన్ను మోసం చెయ్యాలి, ముంచెయ్యాలని చూస్తున్నారు. జాగ్రత్త. ఈ క్షణంలో నువ్వు ఏ మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా, అజాగ్రత్తగా ఉన్నా పశ్చాత్తాపపడతావు, బాధపడతావు, వారి చేతుల్లో ఘోరంగా మోసపోతావు. జాగ్రత్త. ఈ నాలుగు రోజులు జాగ్రత్తగా ఉండు బిడ్డ. నిజంగా నువ్వు గనక ఏ మాత్రం నిర్లక్ష్యంతో ఉన్నా ఇక అది నీ తలరాతే అనుకోవాలి. ఆ తర్వాత అది నీ కర్మే అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా అంటున్నారు బాబాగారు? ఎందుకు ఇంతలా హెచ్చరిస్తున్నారు? ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు ఏదో జరగబోతోంది, లేదా ఏదో ముప్పు రాబోతోంది, ఎక్కడో చిక్కులు పడబోతున్నామని అర్థమవుతోంది. ఇలాంటి స్థితి పరిస్థితులు వస్తేనే బాబాగారు మనకు ఎలాంటి సందేశాలు, సూచనలు అందిస్తూ ఉంటారు. మనం గనుక ఆ సమయంలో హెచ్చరికతో ఉండే బాబాగారి సందేశాలను విని అర్థం చేసుకున్నాము అంటే, బాబాగారి సందేశాలను అందుకున్నాము అంటే, అలా బాబాగారి అడుగుజాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి వెళ్ళిపోతే ఒక్కసారి ఇంకా ఇలాంటి మోసాలు, కుట్రలు, కుతంత్రాలు, కష్టాలు, కన్నీళ్లు, దరిద్రాలు ఏవి కూడా మన దరి చేరవు. ఎందుకంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు కాబట్టి, సదా మనల్ని రక్షిస్తూనే ఉంటారు కాబట్టి శ్రీరామ రక్షల. కాబట్టి బాబాగారు ఇచ్చే ప్రతి ఒక్క సందేశాన్ని అందుకున్నాము అంటే ఆయనకు ప్రియమైన బిడ్డలుగా మారిపోతాం. ఆయన చెప్పిన ప్రతి మాటని మనం ఆచరణలో పెట్టి అలాగనగా మనం నడిచాము అంటే, బాబాగారు చూపిన దారిలో మనం నడిచాము అంటే ఆయన ఇంకా మనల్ని ప్రతి నిమిషం కూడా కంటికి రెప్పలా కాపాడుతూనే ఉంటారు. బాబాగారి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది అర్థమవుతుంది.
బాబాగారి సందేశాలను మనం వినగలుగుతాం, అందుకోగలుగుతాం, అడుగుజాడల్లో నడవగలుగుతాం. మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే బాబాగారి కోసం ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసిన గురూజీ అండి, మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. ప్రతి ఒక్క ప్రాబ్లము కూడా చక్కగా పరిష్కరించి ఇచ్చేస్తున్నారండి. అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. ఈయన చెప్పింది కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్ళాలి, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాలి అన్న అవసరమే లేదు. ఉన్న చోట నుండి మీ ప్రాబ్లమ్స్ అన్నింటికీ కూడా పరిష్కారాలు అందుకోవచ్చు, అన్ని ప్రాబ్లమ్స్ని పోగొట్టుకోవచ్చు. మీరే కాదండి, మీ వాళ్ళు ఎవరైనా దేశ విదేశాల్లో ఉంటే వారికి కూడా ఈయన అందుబాటులో ఉంటారు. ఇక ఎలాంటి సమస్య అయినా అవనివ్వండి, చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా పరిష్కారాలు అందిస్తున్నారు. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఒకసారి ఇలాంటి కష్టాలు ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్న ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, వచ్చే ఆదివారం వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఎందుకంటే ఒక వ్యక్తి వలన నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఒక వ్యక్తి వలన నీ జీవితం తల్లకిందులు కాబోతోంది. ఇప్పుడు నీ మనసులో ఒక అనుమానం రావచ్చు, ఒక ప్రశ్న తలెత్తవచ్చు. అదేంటి బాబా, ఒక మనిషి వల్ల నా జీవితం మారటం ఏంటి, తల్లకిందులు కావటం ఏంటి అని అనుకుంటున్నావు కదో. నిజంగా రేపటి రోజున ఒక వ్యక్తి ద్వారా నీకు నీ జీవితంలో చాలా అంటే అనుకోనటువంటి సంఘటనలు, అలాగే కొన్ని రహస్యాలు, అలాగే కొన్ని నిజా నిజాలు అయితే రేపటి రోజున నువ్వు తెలుసుకోబోతున్నావు. రేపటి రోజున నీకు నిజంగా కొన్ని ఆశ్చర్యమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. ఎందుకంటే సమాజంలో కొంతమంది కావాలనే నీకు ఏదో ఒక విధంగా చెడ్డ పేరు తెప్పించాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అలాంటి వారి పట్ల తప్పకుండా నువ్వైతే అప్రమత్తంగా ఉండి తీరాలి, జాగ్రత్తగా ఉండి తీరాలి బిడ్డ. ఏ మాత్రం అస్సలు అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం వద్దు. ఎందుకంటే నువ్వు బ్రతుకుతున్నది జనాల మధ్య, జన సమాజంలో. కాబట్టి నీ పక్కన మంచివారు ఉంటారు, చెడ్డవారు ఉంటారు. నీ ఎదుగుదలని ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు, నీ ఎదుగుదలను చూసి కుళ్ళుకునేవారు ఉంటారు.
నిజానికి నీ ఎదుగుదలని, నీ ఉన్నతిని చూసి ఆనందపడే కళ్ళ కంటే కుళ్ళుకునే కళ్ళే ఎక్కువ ఉంటాయి. కానీ వారు బయటికి ప్రత్యేకంగా కనిపించరు బిడ్డ. వీరు చెడ్డవారు, వీరిది చెడు దృష్టి, వీరి మనసులో చెడు ఆలోచనలు ఉన్నాయి అని ప్రత్యేకంగా కనిపించరు వాళ్ళు. కానీ మనసులో కుళ్ళు కుతంత్రం నింపుకుని ఉంటారు. ఎప్పుడు అదును దొరుకుతుందా, నిన్ను కాలు పట్టుకుని కిందికి లాగేద్దామా, వెనికి లాగేద్దామా అన్నట్టు చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. అవకాశం కోసం పొంచు వేస్తారు, మాట వేస్తారు. ఎందుకంటే నేను కూడా వీరిలాగే కష్టపడుతున్నాను కదా, వీరు ఇంత త్వరగా ఎలా ఎదిగిపోయారు, వీరు ఇంత మంచిగా ఎలా ఉంటున్నారు, నేను వీరి స్థాయికి వెళ్ళలేకపోతున్నానే అని ఒక ఉక్రోషంతో, ఒక కోపంతో ఇలా చేస్తూ ఉంటారు. అలాంటి ఒక వ్యక్తి వల్ల నువ్వు వచ్చే ఆదివారం లోపు మోసపోయే ప్రమాదం ఉంది. ఏదైనా చేయటానికి వెనుకాడరు. కాబట్టి జాగ్రత్త. అసలు ఏం జరగబోతోందని ప్రతి నిమిషం కూడా నువ్వు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అజాగ్రత్త వద్దు తల్లి. ఏదో ఒక విధంగా నీకు చెడ్డ పేరు తప్పించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల నువ్వు తప్పకుండా అప్రమత్తంగా ఉండి తీరాలి. ఈ అవకాశం నువ్వు గాని వదులుకున్నావు అంటే, ఎందుకంటే ఒకవేళ ఈ అవకాశం ఇచ్చినట్లయితే గనుక నిన్ను సమాజంలో చెడ్డవారిగా చిత్రీకరించటానికి వారు మంచిని పొందాలని చెప్పి, మంచిగా అంటే నలుగురిలో కూడా మంచిగా వారికి వచ్చేటటువంటి మంచి పేరును వాళ్ళు పొందాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మంచి పేరు కాకపోయినా పర్వాలేదు, మీరంటే ఏంటో, మీ నడవడిక అంటే ఏంటో నీకు మాత్రమే తెలుసు. అలాగే నీ చుట్టూ ఉన్న వారికి, నీ అయిన వాళ్ళకి తెలుసు. అలాగే నీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. కనుక కనీసం వారిలోనైనా సరే నువ్వు మంచి అని అనిపించుకునే విధంగా నీ ప్రవర్తన అయితే ఉండాలి. ఇక అలాగే రేపటి రోజున ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో నీ యొక్క పై అధికారుల నుండి గొప్ప ప్రశంసలు అన్నవి నీకు దొరకబోతున్నాయి. అలాగే నువ్వు పని చేస్తున్నటువంటి చోట నీ మీద చాలా విధాలు అంటే కక్ష సాధింపు చర్యలు అన్నవి జరగబోతున్నాయి. నీ చుట్టూ ఉన్నవారు కానీ లేదంటే నీతో పాటు పని చేసేవారు, నీ అయిన వాళ్ళు, నీ స్నేహితులు, నీ బంధువులు, వీరిలో చాలా మంది ఉన్నారు తల్లి. కాబట్టి వాళ్ళు కూడా కాపు కాసుకొని మిమ్మల్ని ఏదైనా కానీ ఏదో ఒకటి చేసి సరే మిమ్మల్ని అవమానపరిచి అయినా సరే పై అధికారుల నుండి ప్రశంసలు దక్కకుండా చెయ్యాలని వారు చాలా విధాలుగా శత ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఆ ప్రయత్నం మొదలు పెట్టారనే చెప్పాలి. కాబట్టి వారి ప్రయత్నాలు నువ్వు తిప్పి కొట్టే విధంగా నీ తెలివి అనేది పని చెయ్యాలి. నువ్వు అలా అయితే తప్పకుండా ఉండి తీరాలి. వారికి ఒక గుణపాఠాన్ని అయితే నువ్వు తప్పక చెప్పి తీరాలి బిడ్డ. నువ్వైతే మెతకతనంగా ఉన్నావు అంటే చిక్కులు తప్పవు. ఎందుకంటే ఉన్నది ఏదైనా ఉన్నట్టు మాట్లాడటం నేర్చుకో. ఎవరైనా నీకు చెడు చేస్తున్నారు, హాని చేస్తున్నారు, మోసం తలపెడుతున్నారు అంటే వారి ఎత్తులను పై ఎత్తులను తిప్పి కొట్టే విధంగా ఉండాలి. అంతేకాని వారు నా మీద ఎలా చేస్తున్నారు అంటూ లోపల నువ్వు మదన పడిపోతూ బాధపడిపోతూ నేను ఏదైనా చేస్తే వారు నన్ను ఏదైనా అంటారా అని భయపడిపోతూ ఇలా మెతకతనంతో ఉన్నావంటే నువ్వు జీవితం సాగించలేవు బిడ్డ. కొంచెం తిరగాలి, గట్టిపడాలి, ఎదురు తిరగాలి. అన్ని చోట్ల మంచితనం పనికిరాదు. ఎక్కడ నీ మంచితనం వాడాలో అక్కడ మాత్రమే వాడు, లేకపోతే చిక్కుల్లో పడతావు తల్లి. కాబట్టి కొన్ని విషయాల్లో కొంచెం కఠినంగా అయితే నువ్వు ఉండి తీరాల్సిందే. ముందుగా నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకోవాలి. అప్పుడు ఆ వ్యక్తి తల దించుకునే విధంగా నువ్వు చెయ్యవచ్చు, లేదంటే చెయ్యలేవు. పిరికితనంతో వెనక్కి ఉండిపోతావు. నీకు తెలుస్తుంది వారు చేసేది మోసమని తెలుస్తుంది, చెడు చేస్తున్నారని తెలుస్తుంది, కీడు చేస్తున్నారని తెలుస్తుంది, హాని తలపెడుతున్నారు అని తెలుస్తుంది. కానీ ఎదిరించలేవు. ఇది తప్పు అని చెయ్య చెప్పలేవు, ఇలా చెయ్యకండి అని వారించలేవు. కాకుండా అలా ఉండకుండా కొంచెం కఠినంగా ఉండాలి. నీ మీద నీకు నమ్మకం ఉంటే వారిని తల దించుకునేలాగా నువ్వు చేస్తావు. చెప్పే కదా, ఎవరైతే నువ్వు ఎక్కువగా నమ్మావో ఆ వ్యక్తి కొంత నిన్ను బాధ పెట్టే విధంగా అయితే ఉన్నారు తల్లి. అలాగే ఇంకొంత విషయం ఏంటంటే, ఇంకొక వ్యక్తి నీకు ఒక చక్కటి సలహా ఇచ్చి నీ జీవితాన్ని మార్చబోయే విధంగా అయితే నీకు మంచి సలహా అయితే ఇవ్వబోతున్నారు. అలాగే చెప్పాను కదా, నీతో పాటు మంచి వాళ్ళకి చోటిచ్చావు, చెడ్డ వాళ్ళకి చోటిచ్చావని. చెడ్డవాళ్ళు పైకి నవ్వుతూ నటిస్తూ ఉంటారు. నువ్వు ఏదైనా ఎదగటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే అది బాగాలేదు, ఇది బాగాలేదు, అటు వెళ్ళకు అని అడ్డు ప్రయత్నం చేస్తూ ఉంటారు, అడ్డుపుల్ల వేస్తూ ఉంటారు. కానీ మంచి వాళ్ళు ఏంటంటే, నువ్వు ఏదైనా ఒక పని చెయ్యాలి అని మొదలు పెడుతుంటే ఇది బాగుంది చెయ్యి, ఇంకా నువ్వు ఇలా చెయ్యి ఇంకా బాగుంటుంది, అలా చెయ్యి ఇంకా బాగుంటుంది అని నీకు సలహాలు ఇస్తారు. అలాంటి ఒక వ్యక్తి కూడా నీ జీవితంలో నీకు ఒక మంచి సలహా అయితే ఇవ్వబోతున్నారు. అలాగే బాగా దూర ప్రాంతం నుండి నీకోసం ఒక శుభవార్త కూడా ఎదురు చూస్తూ ఉంది బిడ్డ. ఈ వార్త కోసం, ఈ శుభవార్త కోసం నువ్వు ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నావు. అదే ఆ శుభవార్తే, నువ్వు కోరుకున్న శుభవార్తే నీకు అందబోతుంది. కొంచెం పొద్దుపోయిన తర్వాత అయినా సరే ఆ శుభవార్త అనేది ఖచ్చితంగా నువ్వు ఆదివారం రోజు లోపు తప్పకుండా విని తీరతావు. అలాగే నీ మనసుకి కొంచెం చికాగ్గా చిరాగ్గా ఉంటుంది. దానికోసం నువ్వు మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి అని ఆరాటపడతావు. అలాంటి సమయంలో నీ సాయి ధ్యానం చేసుకో, నీ సాయి స్మరణ చేసుకో. ఒక్కసారి కుదిరితే నీ సాయి మందిరానికి వెళ్ళి కాసేపు నీ సాయి ఎదురుగ్గా కూర్చొని నీ సాయి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడు బిడ్డ. నీ కష్టాలన్నీ కూడా తీరిపోతున్నాయి అనిపిస్తుంది. మనసుకి ఎనలేని ప్రశాంతత కలుగుతుంది. నీకు నేనున్నాను బిడ్డ, భయపడకు అంటూ నీ సాయి నీకు భరోసా ఇచ్చినట్టు అవుతుంది. నీ తల మీద చెయ్యి పెట్టి ప్రేమగా నిమిరిన భావన నీకు కలుగుతుంది. నీ పక్కనే కూర్చొని నీకు ఓదార్పును చెప్పినట్టు, ధైర్యాన్ని ఇచ్చినట్టు నీ మనసుకి అనిపిస్తుంది. అక్కడే ఉన్న విభూతిని కొంచెం నుదుటిన ధరించు.
ఇంటికి తీసుకువచ్చి ప్రతిరోజు కూడా స్నానం చేశాక విభూతిని ధరిస్తూ ఉండు. నీ మనసులో ఉన్న చికాకులు చిరాకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైనా ఇలాంటి చెడు వ్యక్తులు, దుష్ట వ్యక్తులు నీ మీద కుట్రలు కుతంత్రాలు చెయ్యాలి అని చూసినా కూడా అవి ఫలించకుండా చేస్తాడు నీ సాయి. కాబట్టి ఈ విధంగా అయితే నువ్వు తప్పకుండా చేసుకో బిడ్డ. ఇక నువ్వు అనుకుంటూ ఉంటావు కదా, వారిని నేను ఎలా కనిపెట్టాలి బాబా, నేను ఎలా వారి నుంచి బయటపడాలి, ఎలా వారి ఆటలను నేను తిప్పికొట్టాలి అని ఎన్నో సందేహాలు ఇప్పుడు నీ మనసులో చెలరేగి ఉంటాయి కదా తల్లి. చెప్పాను కదా, నీ జీవితంలో మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు అంటే నువ్వు చేస్తున్న మంచి పనులని చెడగొట్టే ప్రయత్నం ఎవరు చేస్తుంటారో, ఆ పని బాగాలేదు, నువ్వు అటు వెళ్ళకు ఇటు వెళ్ళకు అని ఎవరైతే నువ్వు సరిగ్గా వేస్తున్న అడుగులని, మంచి దారిలో వేస్తున్న అడుగులని ఆ దారి మళ్లించాలి, అడుగులను వెనక్కి తిప్పాలని ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో, వెనక్కి లాగాలని చూస్తుంటారో అలాంటి వారు చెడ్డ ఆలోచనలతో ఉన్నారని గుర్తించు. పైకి నటిస్తారు, మంచిగానే ఉంటారు. నీ మనసుకు తెలుసు. నీ మనసుని ఒక్కసారి అడుగు, నేను చేస్తున్న పని సరైనదేనా, నేను మంచి దారిలో వెళ్తున్నానా, మంచి పనే చేస్తున్నానా, ఈ దిశగా వెళ్ళనా వద్దా అని నీ మనసుని అడుగు. నీ మనసు చెప్తుంది ఇది సరైనదే, నువ్వు వెళ్ళు అని నీ మనసు చెప్తుంది. నీ బాబాకి ఒక్కసారి నీ బాధ్యత అప్పగించు. నీ బాబా ఏదో ఒక సందేశం ద్వారా, సంకేతం ద్వారా నువ్వు వెళ్తున్న దారి సరైనదా కాదా నీ బాబా నిర్ణయిస్తాడు, నీకు చూపిస్తాడు. అలాంటి దారిని వారు చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారంటే వారు నిన్ను మోసం చెయ్యాలని, నిన్ను వెనక్కి లాగాలని చూస్తున్నారని అర్థం చేసుకో. ఎవరైతే నీతో ఉన్నవారే ఉంటారు. నువ్వు ఎదగాలని నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను, ఇటువైపు అడుగులు వేస్తున్నాను, ఇది మంచిదా కాదా అని నీ మనసులోని మాట వారితో చెప్పినప్పుడు ఇది చాలా బాగుంది, ఇది మంచి నిర్ణయం, నువ్వు ఇంకా దీనికంటే ఇంకా ఇలా చేసుకో, ఇంకా అద్భుతంగా ఉంటావు అని చెప్తారు. నీ మనసుకి మంచి దారి అనిపించింది, నీ బాబా చూపించిన దారిని వారు కూడా మంచిగా ఉంది అని ఎవరైతే నిన్ను ప్రోత్సహిస్తారో, ఆ దిశ వైపు నిన్ను నడిపిస్తారో వారు నీ స్నేహితులు, నీ మేలు కోరేవాళ్ళు అని అర్థం చేసుకో. ఇది చిన్న తేడా అంతే బిడ్డ. నువ్వు అర్థం చేసుకోవటంలో, చూడటంలో, కనిపెట్టటంలో ఉంది నీ సత్తా అంతా కూడా. ఇక్కడ నీ సత్తాన్ని నువ్వు రుజువు చేసుకో. ఇక వారు అలాంటి వారు అని తెలిసినప్పుడు వారితో ఏమి చెప్పకు, నీ సొంత విషయాలు చెప్పకు, నువ్వు ఏం చేస్తున్నావో చెప్పకు, నీ ఎదుగుదల గురించి చెప్పకు, నీ కుటుంబ విషయాలు చెప్పకు, నీ సొంత విషయాలు చెప్పకు. మామూలుగా మాట్లాడి పలకరించి వదిలేసాయి. అంతేకాని వారికి ఎక్కువ విలువను ఇచ్చి ప్రతి ఒక్క దాంట్లోని సింహాసనం వేసి కూర్చోబెట్టకు. మెల్లిగా తప్పుకోవటానికి ప్రయత్నించు. గొడవలొద్దు, కొట్లాట్లొద్దు, అరుపులొద్దు, తిట్టటం వద్దు, మందలించటం వద్దు. వీరు ఎలాంటి వ్యక్తి, ఇతని వ్యక్తి మనసులో ఎలాంటి వ్యక్తిత్వం ఉంది, ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఇలాంటి భావనలు ఉన్నాయి అని అర్థమైతే వారికి దూరంగా ఉండటమే.
ఇంతకు మించి నువ్వు చేయాల్సిందే ఇంకేమీ లేదు. నేను చెప్పాను కదా, ఒక్కసారి నీ సాయి మందిరానికి వెళ్ళిరా, అంతా నీ సాయి చూసుకుంటాడు అని. నీ వెనుక నేనున్నాను బిడ్డ. ఇది నిన్ను భయపెట్టాలనో బెదిరించాలనో చెప్పటం లేదు తల్లి. నీ సాయి ప్రతి నిమిషం ప్రతి క్షణం నీ వెంటే ఉంటాడు. కానీ రాబోయే రోజుల్లో నీకు ఇలా జరగబోయే అవకాశం ఉంది, ఇలా జరగబోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త. తెలిసి తెలియక తప్పటడుగు వెయ్యకు, తెలిసి తెలియక ఏది మాట్లాడుకు అనే హెచ్చరించే ఉద్దేశం మాత్రమే ఇది. నీకు బాధ ఎక్కువైన, భరించలేని కష్టం ఉన్నప్పుడు, దిక్కు తోచినప్పుడు, దారి తోచినప్పుడు నీ సాయి నీ పక్కనే ఉండి నిన్ను నడిపిస్తాడు. ఏ కష్టం కూడా నిన్ను దరిచేరనివ్వడు. నువ్వు ప్రశాంతంగా ఉండు. కాకపోతే నువ్వు దుడుకుతనంతో, తొందరపాటుతనంతో ఏ పనులు చెయ్యకు, ఏది మాట్లాడుకు, ఏవి నిర్ణయాలు తీసుకోకు. ఇదొక్కటి చెప్తున్నాను. అది కూడా నీ తండ్రిగా, ఒక బాధ్యత కలిగిన తండ్రిగా. నా ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ ఉంటాయి బిడ్డ అంటూ ఈరోజు బాబా గారు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.